ఈ నెల 22న అయోధ్యలో జరిగే బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని స్క్రీన్ల ద్వారా చిట్యాలలో చూపించనున్నట్లు హనుమాన్ భజన మండలి కమిటీ సభ్యులు బుర్ర సదయ్య తెలిపారు. శుక్రవారం చిట్యాలలో అయోధ్య రామ మందిర్కు సంబంధించినటువంటి జెండాను హనుమాన్ భజన మండలి నాయకులు ఆవిష్కరించారు. ఈ నెల 22న అయోధ్యలో జరిగే శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చిట్యాల మండల కేంద్రంలోని శ్రీ రాముల దేవస్థానం ప్రాంగణంలో స్క్రీన్ల ద్వారా చూపించనున్నట్లు హనుమాన్ భజన మండలి నాయకులు తెలిపారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమం ఉంటుందన్నారు.
22వ తారీఖు రోజున అయోధ్య లోపల శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన సందర్భంగా మన యొక్క చిట్యాల గ్రామం లోపల రామాలయం ఆవరణ లోపల జరుగుతున్నటువంటి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ప్రత్యక్ష వీక్షణము మనము ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా చేయబోతున్నాము. కావున గ్రామంలోని అందరూ తల్లులు, పెద్దలు, మాతలు అందరూ చిట్యాల మరియు తిరుమలాపూర్, నవాబ్పేట ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా 22వ తారీఖు రోజున ఏ పనికి పోకుండా ఇక్కడికి వచ్చి ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని, విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని చూసి ఇక్కడ అందించేటువంటి అన్నప్రసాదాన్ని స్వీకరించగలరు.